మీరు ఒక మంచి పని చేసినప్పుడు దానికి ఖచ్చితంగా పుణ్యకర్మ వస్తుంది. దాని ఫలితంగా మీ జీవితంలో కొన్ని సుఖాలు ఉంటాయి. అది ఎలా అంటే, మీరు సుఖాలను ఆశించి పుణ్యం చేసినప్పుడు ఆ సుఖాల వెనుక ఆ కర్మ మీకు వస్తుంది. అలా కాకుండా ఏమీ ఆశించకుండా ఎదుటి వ్యక్తికి మీరు సేవ చేసినప్పుడు దానిని నిష్కామ సేవ అంటారు. అప్పుడు కూడా భగవంతుడు మీరేమీ ఆశించనప్పటికీ మీకు ఫలితం ఇస్తాడు. ఆ నిష్కామ సేవ వలన భక్తి ఏర్పడుతుంది. భక్తి వలన జ్ఞానము, జ్ఞానం వల్ల మోక్షము సిద్ధిస్తుందని శ్రీకృష్ణుడు చెప్తాడు. హృదయము శుద్ధిగా లేనప్పుడు మన హృదయంలో భగవంతుడు నివసించడు కదా. అందుకే నిష్కామ సేవ వలన మనకు హృదయం శుద్ధి అవుతుంది. అప్పుడే ఆ పరమాత్ముడు మన హృదయంలోకి వచ్చి భక్తి కలుగుతుంది.